ఓం గం గణపతియే నమః. ఆగస్టు నెలలో వృషభ రాశి ఫలితాలు తెలుసుకునే ముందు ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో చూద్దాం. వృషభ రాశి వారికి రెండవ స్థానంలో గురుడు శుక్రుడు, మూడవ స్థానంలో బుధుడు రవి, నాలుగవ స్థానంలో కేతువు, ఐదవ స్థానంలో కుజుడు, 10వ స్థానంలో రాహువు మరియు 11వ స్థానంలో శని. ఇలా ఈ గ్రహాలన్నీ ఉన్నాయి. ఈ గ్రహాల కారణంగా మనం ముందు ముఖ్యంగా హెల్త్ విషయంలో చూద్దాం. హెల్త్ విషయంలో చూస్తే ఒకటవ స్థానాధిపతి శుక్రుడు చక్కగా రెండవ స్థానంలో ఉన్నారు. అంటే ఈసారి ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం విషయంలో పెద్దగా ఇబ్బంది పడే విషయాలైతే నాకైతే కనిపించట్లేదు. పైగా వీరికి ఏంటి అంటే కొంచెం వస్తే గిస్తే ఏదన్నా స్కిన్కి సంబంధించిన ఇరిటేషన్లు, ఏదన్నా అరుగుదలకి అంటే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి తప్పితే ఆరోగ్యం విషయం బాగానే ఉంటుంది. దాని తర్వాత మనకి విద్యార్థులకి చదువు ఎలా ఉంటుంది ఏంటంటే, ఈ చదువుకి సంబంధించిన స్థానం మనం అందరికీ చూడాలి కాబట్టి ఐదవ స్థానాన్ని చూడాలి. ఈ ఐదవ స్థానానికి అధిపతి అయినటువంటి బుధుడు మూడవ స్థానంలో ఉన్నారు కాబట్టి యావరేజ్గా ఉంటుంది. కానీ 17వ తారీఖు తర్వాత మాత్రం కొంతవరకు మెరుగ్గానే ఉంటుందండి. దాని తర్వాత ప్రేమ వ్యవహారాలు చూస్తే ప్రేమ వ్యవహారాలకి కూడా మనం ఐదవ స్థానాన్ని చూడాలి. ఐదవ స్థానాన్ని చూస్తే ఏమైంది అని అంటే ఐదవ స్థానాధిపతి యావరేజ్గా ఉన్నారు కాబట్టి పర్వాలేదండి. ఈ ప్రేమ వ్యవహారాల్లో బాగానే ఉంటాయి. ఆల్రెడీ ఏదన్నా గొడవ పడి ఉన్నవాళ్ళు కూడా ఈసారి కలవటానికి అవకాశం ఉంటుంది. మరి జీవిత భాగస్వామితో ఎలా ఉంటారు ఏంటంటే కుటుంబ వ్యవహారాలన్నీ కూడా చక్కగా ఉంటాయి. దేనికంటే నాలుగవ స్థానంలో కేతు ఉన్నప్పటికీ కుటుంబ వ్యవహారాలన్నీ బాగున్నాయి. ఇద్దరు కూడా చక్కగా సుఖంగా సంతోషంగా ఉంటారండి. మరి కెరీర్కి సంబంధించిన మరియు బిజినెస్కి సంబంధించిన విషయాలు ఎలా ఉన్నాయో చూడాలి అని అంటే, ఈ కెరీర్కి బిజినెస్కి సంబంధించిన అధిపతులు మనం 9, 10 స్థానాలకి సంబంధించిన అధిపతి శని లక్కీగా వక్రి అయి ఉన్నారు కాబట్టి కొత్త ఉద్యోగాల కోసం చూసేవారికి కొత్త ఉద్యోగ అవకాశాలు మెరుగ్గానే ఉన్నాయండి. అంతేకాకుండా 9వ స్థానాధిపతి అంటే భాగ్యస్థానాధిపతి బాగున్నారు కాబట్టి ప్రాపర్టీస్ ఏదన్నా కొనటానికి కూడా ఈ నెలలో వీరికి ప్రయత్నం అయితే చేస్తారు. ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఆల్రెడీ ఉద్యోగం చేసేవాళ్ళు కూడా ఈసారి హార్డ్ వర్క్ కన్నా స్మార్ట్ వర్క్ ఎక్కువగా చేస్తారు. దేనికంటే 10వ స్థానంలో రాహు ఉన్నారు కాబట్టి స్మార్ట్ వర్క్ చేసి కరెక్ట్గా టైం టు టైం అన్నీ కూడా కంప్లీట్ చేస్తారు. తర్వాత ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం ఎదురు చూసే వారికి కూడా ఈ ఆగస్టు నెల అంతా కూడా బాగా కలిసి వస్తుందండి. బిజినెస్లో లాభాలు ఉంటాయి. కానీ ఉన్న ఖర్చుల రీత్యా లేదా కొత్త పెట్టుబడులు పెట్టడం వలన ఏమైందంటే బిజినెస్లో లాభాలు మీకు యావరేజ్గా కనిపిస్తాయండి.